అందరికీ నమస్కారం. నా వీడియోలు ఇంత బాగా చూస్తున్నందుకు ప్రతిరోజు ఇరవై ఐదు నుంచి ముప్పై గంటల పైన నా వీడియోస్ చూస్తున్నారు. అంతకుముందు నేను వన్ మంత్ బ్యాక్ ఈ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు రోజుకొచ్చేసి ఒక ఐదారు రోజులు వన్ అవర్ టూ అవర్స్ చూడటం ఎక్కువ. ఇప్పుడు ఎంత ఆదరిస్తున్న అంద అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇలాగే వీడియోలు చేస్తూనే ఉంటా, ఇలాగే మంచి విషయాలు చెప్తూనే ఉంటా. ఇప్పుడు చెప్ప ఏంటంటే నాకు ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తుర్రు, అన్నా మంచిగా చేస్తుర్రు, బాగా చేస్తుర్రు, నా అసలు మా మాట్లాడడం కూడా న్యాచురల్గా మాట్లాడుతుర్రు, మంచిగా ఉన్నాయి వీడియోస్, మేము ఫామ్ విజిట్ చేస్తామని అని ములుగు, నిజామాబాదు, మహబూబ్ నగరు, ఇక్కడ వచ్చేసి తాడిపత్రి, నరసరావుపేట, ఖమ్మం, చాలా దిక్కుల నుంచి ఫోన్లు చేస్తారు అన్న వాళ్ళు. నేను ఇంత దూరం అంత రిస్క్ పెట్టుకొని రావాల్సిన అవసరం లేదన్నా, మీరు ఆ పక్కనున్న మీ పక్కన ఉంటాయి కదా ఫామ్లో, వాటిని విజిట్ చేయండి. ఏమన్నా వివరాలు కావాలంటే నేను చెప్తా నేను చెప్తా మీకు ఫోను నా నెంబర్ ఆల్రెడీ నా పాత వీడియోస్లలో ఉన్నది, అది చూడండి. అది ఒకసారి నేను ఫోన్ ఎత్తకున్నా కానీ మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను ఆటోమేటిక్గా నేను మళ్ళీ రివర్స్ కాల్ చేస్తా. ఇప్పుడు ఈ పది రోజుల నుంచి కొంచెం బిజీగా ఉండటం వల్ల మళ్ళీ చేసినా కానీ మళ్ళీ చేస్తా, మళ్ళీ రివర్స్ నేను చేసి ఎంతసేపు అయినా మాట్లాడుతున్నా, వాళ్ళకంత వివరాలు చెప్తున్నా. వస్తే ఓకే అండి, లేకుంటే లాంగ్ కాబట్టి ఇంత దూరం వచ్చి ఎందుకన్నట్టు దగ్గరున్న ఫామ్లు విజిట్ చేసినా మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు ఇటువంటి వీడియోస్ చేస్తూనే ఉంటా. నాతో పాటు మీరు నలుగురు బాగుపడాలని ఈ వీడియోస్ చేస్తున్నా. హోటల్ ఫాము నిజంగా చెప్తున్నా కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది మంచిది. దగ్గరుండి చూసుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, లేకుంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఏ రోజు ఆ రోజు చూసుకోవాల్సిందే. రేపు రేపారి ఈ మధ్య నెక్స్ట్ ఒక ఐదారు రోజుల నుంచి ఇక మామూలు ఫామ్లకు విజిట్ చేసి ఆ వీడియోస్ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాటి గురించి పెడతా. కొంచెం నన్ను ఇంతలా అభిమానిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ నా వీడియోస్ షేర్ చేయండి. షేర్ చేస్తే నలుగురు చూస్తారు, లైక్ చేయండి, నలుగురు సబ్స్క్రైబ్ చేయండి. నలుగురు వీడియో చూడటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక నా వల్ల ఒక ఇన్ఫర్మేషన్ పై నిరుద్యోగులకు ఏవి ఏదో ఒక విధంగా ఇది ఉపయోగపడుతుంది. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. కావున ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ధన్యవాదాలు అందరికీ.